జన్మదిన శుభాకాంక్షలు. ఉన్నత విద్యావంతుడు, అందరివాడు, మాకు అత్యంత ఆప్తులు, మా శ్రేయోభిలాషి, ఏపీ శాసనమండలి సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జి గౌరవనీయులు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మజ్జిగ జయకృష్ణారెడ్డి, నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ ఉపాధ్యక్షులు. ప్రపంచంలోనే 5 ప్రసిద్ధ అమ్మన్ని ఆలయాలలో ఒకటైన జొన్నవాడ కామాక్షితాయి ఆలయ పరిసరాలలో పవిత్ర పినాకిని నది మురుగు జలాలతో కలుషితం కావడంపై చెన్నై నుండి ఎన్జీటీ అధికారులు నెల్లూరు ఆర్డీఓ అనూషతో కలిసి జొన్నవాడలో పర్యటించారు. నీటి శాంపిల్స్ సేకరించారు. అనంతరం ఆలయ పరిసర ప్రాంతాలలో వేసిన చెత్తను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ అనూష మాట్లాడుతూ పవిత్రమైన పెన్నానదిలో మురుగునీరు కలుస్తుండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు చెందుతున్నట్లు సింగిరి మధు అనే వ్యక్తి ఎన్జీటీకి ఫిర్యాదు చేశారన్నారు. ఈ మేరకు ఎన్జీటీ అధికారులతో కలిసి పరిశీలించామన్నారు. పుణ్యక్షేత్రంగా భావించే జొన్నవాడలో ఇటువంటివి జరగడం బాధాకరమన్నారు. దీనిపై ఎన్జీటీ అధికారిని వరలక్ష్మి రిపోర్టు రాసి ఉన్నతాధికారులకు నివేదికను సమర్పించనున్నట్లు చెప్పారు. నివేదిక ఆధారంగా చర్యలు ఉంటాయని ఆమె తెలిపారు. పుణ్యక్షేత్రాల వద్ద ఇటువంటివి జరగకుండా చూస్తామని హామీ ఇచ్చారు. త్వరలోనే మూడో శనివారం జరిగే స్వచ్ఛ భారత్ను జొన్నవాడలో చేపట్టి పరిసర ప్రాంతాలను పరిశుభ్రం చేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. కలుషిత నీటి సమస్యపై ఈవో దృష్టికి తీసుకెళ్లితే నిర్లక్ష్యంగా సమాధానం చెప్పినట్లు స్థానికులు చెప్పుకొచ్చారు.
నమస్కారం. ఇప్పుడు ఇవాళ మనం బుచ్చిరెడ్డిపాలెం మండలంలో జొన్నవాడ గ్రామంలో ఇక్కడ పెన్నా నదిపై ఒక కంప్లైంట్ సింగిరి మధు గారు ఎన్జీటీలో దాఖలు చేసిన పిటిషన్పై మన రీజనల్ డైరెక్టర్ వరలక్ష్మి గారు చెన్నై నుంచి రావడం జరిగింది. అలానే ఏపీసీబీ నుంచి మనకి ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కూడా అనేక మంది అధికారులు వచ్చారు దీన్ని ఒకసారి పరిశీలించడానికి. మన రీజనల్ డైరెక్టర్ గారు ఒక up stream and down stream పాయింట్స్లో ఎంత ఫ్లో అనేది వెళ్తుంది, ఎంత కాలుష్యం అంటే మన వాటర్ పొల్యూషన్ అనేది డిశ్చార్జ్ అవుతుందో ఈ పెన్నా నదిలో దాని గురించి శాంపిల్స్ కూడా కలెక్ట్ చేశారు. ఆ శాంపిల్స్ అన్నింటినీ కూడా ల్యాబొరేటరీలో టెస్ట్ చేసి దాని పరిమితి మించి ఉంటే ఎలాంటి చర్యలు అనేది ఎవరి మీద విధించాలనేది ఆవిడ డెసిషన్ బట్టి ఆవిడ పేపర్ మీద రాస్తారు అండ్ ఎన్జీటీకి సమర్పిస్తారు. సో దీనిలో భాగంగా మనకి నేను ఇవాళ జరిగిన జాయింట్ ఇన్స్పెక్షన్ ఏదైతే pollution control board, revenue and మన మేడం సమీక్షంలో ఏదైతే జరిగిందో ఇందులో చాలా వరకు కూడా ఈ టెంపుల్కి సంబంధించిన చుట్టుపక్కల ఎక్కువ వస్త్రాలు కానీ అండ్ వేస్ట్ మెటీరియల్ కానీ డంప్ యార్డ్గా ఇది ఒకటి క్రియేట్ అయిపోయింది. Very unfortunate. So దీంట్లో భాగంగా నేను ఏమనుకుంటున్నానంటే నెక్స్ట్ థర్డ్ సాటర్డే, ప్రతి నెల థర్డ్ సాటర్డేని మనం స్వచ్ఛాంధ్రగా ఎప్పుడు జరుపుకుంటున్నాం. ఈసారి నెక్స్ట్ సాటర్డేని నేను ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఇద్దరిలో ఎవరన్నా సరే మనకి బుచ్చిరెడ్డిపాలెంలో ఎప్పుడైతే అవైలబుల్గా ఉంటారో ఆ రోజు ఇక్కడ కంపల్సరీగా కండక్ట్ చేయించాలనుకుంటున్నాను. అలానే దీని ద్వారా నేను ఆల్రెడీ ఎంఆర్ఓ మన వెంకటేశ్వర గారికి ఆల్రెడీ చెప్పాను, ఇక్కడ పరిశుభ్రాలు కొంచెం నీట్గా ఉంచాలి, ఎప్పటికప్పుడు ఏదైనా యాక్షన్ అయినా ఎవరైనా అధికారుల మీదైనా తీసుకోవాలి. ఎందుకంటే మరి కొంచెం అయితే సిచ్యువేషన్ అయితే మేము వాక్ చేసేయడానికి కూడా పాత్వే అనేది అస్సలు బాగాలేదు. ఎక్కడ పడితే అక్కడ చాలా వేస్ట్ మేడ్ ఓపెన్ డెఫికేషన్ కానీ, ప్రజలు కూడా ఇక్కడ విజ్ఞప్తి చేయవలసింది ఏంటంటే ఇక్కడ పెన్నా నది ఇక్కడే అమ్మవారు దొరికారు అంటున్నారు. ఇలాంటి పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని మనం ఓన్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి ఎప్పటికప్పుడు క్లీనింగ్, ఎప్పుడు అధికారులు వచ్చే చేస్తారని కాకుండా రోజు మన రెస్పాన్సిబిలిటీ ప్లాస్టిక్ని కానీ ఏదైనా సరే మన వేస్ట్ వస్తువులు కానీ అక్కడ విసిరేయకుండా మనం కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని కోరుకుంటూ, అండ్ మేడం రిపోర్ట్ ఎలానో సబ్మిట్ చేస్తారు. అండ్ డెఫినెట్లీ ఇది మనం టేక్ కేర్ చేద్దాము. నేను పంచాయత్ సెక్రటరీ అండ్ ఎంపీడీఓతో మాట్లాడతాను ఈ ఇన్స్పెక్షన్ అయిపోయిన తర్వాత. శానిటేషన్ అంతా కూడా వాళ్ళ విభాగం కాబట్టి ఎలానా నేను ఎంసీ గారి దృష్టిలో కూడా పెడతాను ఈ విషయం అనేది. ఎందుకంటే పెన్నా నది ఎంతో మంది నీరు వాడకాన్ని చేసుకునే ఈ పెన్నా నదిని మనం సంరక్షించుకోవాలి. అండ్ ఫ్యూచర్లో కూడా ఇది ఇప్పుడు ఎంత ప్యూరిటీగా ఉందో దీనికంటే ఎక్కువ ప్యూరిటీగా చేయాలని కోరుకుంటూ thank you. నమస్కారం. ఇప్పుడు ఇవాళ మనం బుచ్చిరెడ్డిపాలెం మండలంలో జొన్నవాడ గ్రామంలో ఇక్కడ పెన్నా నదిపై ఒక కంప్లైంట్ సింగిరి మధు గారు ఎన్జీటీలో దాఖలు చేసిన పిటిషన్పై మన రీజనల్ డైరెక్టర్ వరలక్ష్మి గారు చెన్నై నుంచి రావడం జరిగింది. అలానే ఏపీసీబీ నుంచి మనకి ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కూడా అనేక మంది అధికారులు వచ్చారు దీన్ని ఒకసారి పరిశీలించడానికి. మన రీజనల్ డైరెక్టర్ గారు ఒక up stream and down stream పాయింట్స్లో ఎంత ఫ్లో అనేది వెళ్తుంది, ఎంత కాలుష్యం అంటే మన వాటర్ పొల్యూషన్ అనేది డిశ్చార్జ్ అవుతుందో ఈ పెన్నా నదిలో దాని గురించి శాంపిల్స్ కూడా కలెక్ట్ చేశారు. ఆ శాంపిల్స్ అన్నింటినీ కూడా ల్యాబొరేటరీలో టెస్ట్ చేసి దాని పరిమితి మించి ఉంటే ఎలాంటి చర్యలు అనేది ఎవరి మీద విధించాలనేది ఆవిడ డెసిషన్ బట్టి ఆవిడ పేపర్ మీద రాస్తారు అండ్ ఎన్జీటీకి సమర్పిస్తారు. సో దీనిలో భాగంగా మనకి నేను ఇవాళ జరిగిన జాయింట్ ఇన్స్పెక్షన్ ఏదైతే pollution control board, revenue and మన మేడం సమీక్షంలో ఏదైతే జరిగిందో ఇందులో చాలా వరకు కూడా ఈ టెంపుల్కి సంబంధించిన చుట్టుపక్కల ఎక్కువ వస్త్రాలు కానీ అండ్ వేస్ట్ మెటీరియల్ కానీ డంప్ యార్డ్గా ఇది ఒకటి క్రియేట్ అయిపోయింది. Very unfortunate. So దీంట్లో భాగంగా నేను ఏమనుకుంటున్నానంటే నెక్స్ట్ థర్డ్ సాటర్డే, ప్రతి నెల థర్డ్ సాటర్డేని మనం స్వచ్ఛాంధ్రగా ఎప్పుడు జరుపుకుంటున్నాం. ఈసారి నెక్స్ట్ సాటర్డేని నేను ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఇద్దరిలో ఎవరన్నా సరే మనకి బుచ్చిరెడ్డిపాలెంలో ఎప్పుడైతే అవైలబుల్గా ఉంటారో ఆ రోజు ఇక్కడ కంపల్సరీగా కండక్ట్ చేయించాలనుకుంటున్నాను. అలానే దీని ద్వారా నేను ఆల్రెడీ ఎంఆర్ఓ మన వెంకటేశ్వర గారికి ఆల్రెడీ చెప్పాను, ఇక్కడ పరిశుభ్రాలు కొంచెం నీట్గా ఉంచాలి, ఎప్పటికప్పుడు ఏదైనా యాక్షన్ అయినా ఎవరైనా అధికారుల మీదైనా తీసుకోవాలి. ఎందుకంటే మరి కొంచెం అయితే సిచ్యువేషన్ అయితే మేము వాక్ చేసేయడానికి కూడా పాత్వే అనేది అస్సలు బాగాలేదు. ఎక్కడ పడితే అక్కడ చాలా వేస్ట్ మేడ్ ఓపెన్ డెఫికేషన్ కానీ, ప్రజలు కూడా ఇక్కడ విజ్ఞప్తి చేయవలసింది ఏంటంటే ఇక్కడ పెన్నా నది ఇక్కడే అమ్మవారు దొరికారు అంటున్నారు. ఇలాంటి పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని మనం ఓన్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి ఎప్పటికప్పుడు క్లీనింగ్, ఎప్పుడు అధికారులు వచ్చే చేస్తారని కాకుండా రోజు మన రెస్పాన్సిబిలిటీ ప్లాస్టిక్ని కానీ ఏదైనా సరే మన వేస్ట్ వస్తువులు కానీ అక్కడ విసిరేయకుండా మనం కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని కోరుకుంటూ, అండ్ మేడం రిపోర్ట్ ఎలానో సబ్మిట్ చేస్తారు. అండ్ డెఫినెట్లీ ఇది మనం టేక్ కేర్ చేద్దాము. నేను పంచాయత్ సెక్రటరీ అండ్ ఎంపీడీఓతో మాట్లాడతాను ఈ ఇన్స్పెక్షన్ అయిపోయిన తర్వాత. శానిటేషన్ అంతా కూడా వాళ్ళ విభాగం కాబట్టి ఎలానా నేను ఎంసీ గారి దృష్టిలో కూడా పెడతాను ఈ విషయం అనేది. ఎందుకంటే పెన్నా నది ఎంతో మంది నీరు వాడకాన్ని చేసుకునే ఈ పెన్నా నదిని మనం సంరక్షించుకోవాలి. అండ్ ఫ్యూచర్లో కూడా ఇది ఇప్పుడు ఎంత ప్యూరిటీగా ఉందో దీనికంటే ఎక్కువ ప్యూరిటీగా చేయాలని కోరుకుంటూ thank you.
జన్మదిన శుభాకాంక్షలు. నిస్వార్థ రాజకీయాలకు మారుపేరుగా, ఉన్నత విలువలు కలిగిన నేతగా మా అన్నగారు ఏపీ శాసనమండలి సభ్యులు, YSR Congress party Nellore city incharge గౌరవనీయులు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు ముంగమూరు అశ్రిత్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షులు.
Hi Nellore, please subscribe to N3 TV.